ఖచ్చితంగా.
అమ్మమ్మ ఏం వేస్తావు?
లేస్తేనే తగ్గుతదిరా.
మంచి నూనె మంచి నూనె ఎందుకు వద్దు, నీళ్ళు వేసి చీర మర్దన చేసి రుద్దు.
మరి ఎందుకంటే సార్ రక్తం మొత్తం పోయింది మరి.
అబ్బా! ఎంత భయమేస్తది.
హలో అండి, welcome back our channel veekshu ideas and vlogs అండి. సో ఈరోజు వ్లాగ్లో ఏంటంటే తమ్నేల్ చూసారు కదండి, మూడు క్వశ్చన్లకి అయితే నేను సమాధానం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఒకటి వచ్చేసి నేను చేసిన చిన్న మిస్టేక్ అనమాట, అది కూడా ఈ వీడియోలోనే. అది ఎలా మిస్టేక్ అయింది ఏంటనేది కూడా చెప్తాను. ఇంకోటి వచ్చేసి మీరు నాకు ప్రతి ఒక్క వీడియోలో లేదంటే మా చెల్లి వీడియోలోనో కూడా మీరు కామెంట్లో పెడుతున్నారనమాట. అవి కూడా నేను చాలా సార్లు అయితే చూసాను. ఇప్పటికీ ఒక వన్ ఇయర్ అయితే అయిపోయింది. ప్రతిసారి కూడా మా అమ్మ మా చెల్లి దగ్గరికి వెళ్ళేటప్పుడు మాత్రం మీరు కామెంట్ అయితే పెడుతున్నారు. అదంటే మీకు మా మీద ఉన్న అభిమానంతోనే పెడుతున్నారు. నేను ఎవరిని తప్పుగానేసి అనుకోవట్లేదు, కానీ ఇన్ని రోజులు సమాధానం అయితే చెప్పలేకపోతున్నాను. ఇంకా ఏదో ఒక వీడియోలో చెప్దాంలే అనేసి అనుకున్నాను. అలానే పాపకి ఇప్పుడు ప్రెసెంట్ ఎలా ఉంది అన్నీ అన్నీ కూడా క్లియర్గా చెప్ చెప్తానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా వీడియోని అయితే పూర్తిగా చూస్తేనే మీకు మీకైతే అర్థమవుతుంది. సగం సగం స్కిప్ చేస్తే మాత్రం మీకు ఏం అర్థం కాకుండా మళ్ళీ కామెంట్ మళ్ళీ కామెంట్ అయితే చేయకండి. సో ఫస్ట్ వచ్చేసి మెయిన్ మా అమ్మ గురించి. అమ్మ గురించి ఏంటంటే ఎవరు తప్పుకనలేదు, అంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి ఏంటంటే ఇంకా ప్రేమ అనేది ఉంటుంది కదా అమ్మ మీద. అలానే మా అమ్మ మీద కూడా మాకు ఎంతమంది ఎంత ప్రేమ ఉంది అనేది కూడా మాకు తెలుసండి. సో ప్రస్తుతానికి ఎలా ఏంటంటే ఏమడుగుతున్నారంటే మీ చెల్లి దగ్గరికి అయితే వెళ్తారు మీ అమ్మగారు, మీ దగ్గరికి అయితే ఎప్పుడు కూడా రారు అనేసి ఒక క్వశ్చన్ అయితే అది ఇప్పుడే కాదు వన్ ఇయర్ నుంచి అయితే నడుస్తూ ఉంది. ప్రతిసారి అంటే మా చెల్లి దగ్గర ప్రతిసారి అయితే ఎప్పుడు వెళ్ళట్లేదండి. మా అమ్మ ప్రత్యేక ప్రత్యేకంగా తను చూడడానికి తను చేయడానికి అయితే ఏం వెళ్ళట్లేదు. ఏంటంటే హైదరాబాద్ నుంచి మైసూర్కి డైరెక్ట్ ట్రైన్ ఉంటుంది, అలానే బస్ కూడా డైరెక్ట్గా ఉంటుంది అనమాట. సో అందుకోసమే మా అమ్మ ఇదిగోండి బర్త్ ఏదైనా బర్త్డేకి అట్లా ఆ టైంలోనే వెళ్తే తప్ప ఇంకెప్పుడు కూడా మళ్ళీ వెళ్ళదు. అండ్ అలానే మా అమ్మ కూడా ఖాళీగా ఉండదు, తను కూడా ఇంకా డ్యూటీ చేస్తూ ఉంటుంది కదా. అలానే మా అమ్మ ఏం జాబ్ చేస్తుంది అనేది కూడా అడుగుతున్నారు కదా. సో వీలుంటే కనుక ఇదే వీడియోలో చెప్తానండి జాబ్ గురించి కూడా. సో ఎందుకంటే మా లైఫ్ స్టైల్ని ఒక యూట్యూబర్గా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక డౌట్ అనేది ఉంటుంది. యూట్యూబ్గా ప్రతి ఒక్క లైఫ్ స్టైల్ అనేది కూడా మేము మేము షేర్ చేస్తూ ఉండాలి కాబట్టి నేను ప్రతిది కూడా షేర్ చేస్తాను. అలానే పాపకి ఇంతగా తగిలింది కాబట్టి మీరు అది కూడా పెట్టాలనేసి అంటున్నారు కదా. సో ఎస్ అండి, పెట్టాలండి. ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా పెడతానండి. పిల్లలకి ఏమైనా లేదంటే మా ఇంట్లో ఏమైనా సమస్య అయినా కూడా అన్నీ కూడా షేర్ చేసుకుంటాం. అంటే అది ఒక లైఫ్ స్టైల్ అనమాట. మాది ఒక లైఫ్ స్టైల్ కాబట్టి మేము ఒక యూట్యూబర్ అయితే అయ్యాము, అందుకోసమే షేర్ చేసుకున్నాం తప్ప ఎలాంటి మేమేమే ఇంకా ఏదేదో పెట్టేయట్లేదు. అది మెయిన్ రీజన్. మా అమ్మ ఇంకా మా చెల్లి దగ్గరికి అయితే బర్త్డే, పాప బర్త్డేకి లేదంటే బాబు బర్త్డేకి మళ్ళీ మాత్రమే వెళ్తుంది. అది కూడా ఈరోజు ఎక్కింది అనుకోండి ట్రైను, అంటే సెవెన్ ఓ క్లాక్ ఉంటుంది, మార్నింగ్ నైన్ ఓ క్లాక్ వరకు ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. కాబట్టి మాకు అదొకటి అనమాట. అందుకే నాకు ఇప్పుడు ఆవేశం వస్తుంది, హెల్త్ కూడా నాకు బాగాలేదు. సో అందుకోసమే ఒక వీడియోలో చెప్పేద్దాం అనేసి క్లియర్ క్లారిటీ ఇస్తాను. అదే క్వశ్చన్ అయితే ఇంకా అలా రన్ అవుతుంది అనమాట. మీ చెల్లి దగ్గరికి వెళ్తుంది, మీ దగ్గర రాదు అనేసి. ఇంకేం కదండి, నేను ఇంతకు ముందు అండమాన్లో పోస్టింగ్ ఉండేటప్పుడు అయితే చాలా లాంగ్, అది మీ అందరు కూడా తెలిసేది. మేము వెళ్ళడానికే చాలా కష్టంతో వెళ్ళే వాళ్ళము. సో ఇంకా ఫ్లైట్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇంకా అమ్మ అయితే అక్కడ వరకు అయితే రాలేదు.
వచ్చినా కూడా ఒక టూ మంత్స్ అట్లా ఉంటే బెటరు. ఇంకా అలా అమ్మ ఇంట్లో కూర్చున్నది అయితే కాదు కదా, ఇంకా తమ్ముడికి ఏం జాబ్ రాలేదు కాబట్టి ఇంకా అమ్మ డ్యూటీ అనేది చేయాల్సి చేయాల్సిందేనండి. ఇంకా అందుకే అట్లా వెళ్తుంటుంది కాబట్టి నా దగ్గరికి అయితే రాలేదు. అండ్ నేను కూడా ఎప్పుడు ఫీల్ అవ్వలేదు మా అమ్మ రాలేదు రాలేదు అనేసి. చేసినంత వరకు అయితే మా అమ్మ మా ఇద్దరు పిల్లలు కూడా చక్కగానే చూసింది, చక్కగానే పెట్టింది, అన్నీ కూడా బాగానే పెట్టిందండి. మాకు మా చెల్లికి మా ముగ్గురికి కూడా బాగానే పెట్టింది అనమాట, మా ఇద్దరికి కూడా. సో ఇంకా ఇద్దరికి ఈక్వల్గానే చూస్తుంది అనమాట, అన్ఈక్వల్గా ఎవ్వరికి చూడదు, ఒకరికొకలాగా ఒకరికొకలాగా ఎప్పుడు చూడదు అనమాట. అక్క చెల్లెలు కూడా ఇద్దరికి అదే ఒకలాగే చూస్తుంది. సో ఇది మీలో ఉన్న క్వశ్చన్, మీ అమ్మ ఎందుకు రావట్లేదు అని. సో ఇంకోసారి ఎప్పుడు అనుకోకండి, ఎందుకంటే రీసెంట్గా పాపకి ఇట్లా జరిగింది కాబట్టి మీ అమ్మ ఈ పరిస్థితులు కూడా మీ అమ్మ రావట్లేదు అంటే ప్రతిదానికి ఉరికి ఉరికి రావాలంటే దగ్గర అయితే లేదు కదండి. మూడు రోజులు ట్రైన్ ట్రైను, మా అమ్మకి అసలే కాళ్ళ నొప్పులు అన్నీ కూడా ప్రాబ్లమ్స్ మా అమ్మ కూడా ఉన్నాయి కాబట్టి తనైతే ఇంకా మెయిన్ అదే రాలేదన్నమాట. ఇంకా అదే తప్పుకున్నప్పుడు పా మా చెల్లి వాళ్ళ పిల్లలు ఏంటంటే చిన్న పిల్లలు కాబట్టి ఫస్ట్ బర్త్డే గ్రాండ్గా చేస్తారు కాబట్టి మాత్రం వెళ్ళింది కాబట్టి ప్రతి ఒక్క బర్త్డేకి అట్లా ఉరకడం అయితే మా అమ్మ ఎప్పుడు వెళ్ళలేదు. అదేనండి రీజన్. ఇంకా అంటే తెలియని వాళ్ళకి నేనైతే చెప్తున్నాను తప్ప ఎవరు తప్పుగా అయితే అనుకోకండి, ఇది ఒక ఫస్ట్ క్లారిటీ. అండ్ ఇదిగోండి చెమట బాగా వస్తున్నాయి, ఎండ అయితే బాగా ఉందండి. అండ్ సెకండ్ వచ్చేసి నిన్నండి, అది నేను చేసిన మిస్టేక్ అండి. ఏంటంటే నైట్ డ్రెస్సెస్లో నేనైతే పూజ చేయడం నిజంగా తప్పంటే తప్పేనండి. కానీ ఆ తప్పుకు ముందు ఉన్నది ఏంటంటే ఒక క్లారిటీ అయితే ఇచ్చేస్తాను. అది ఫైవ్ ల్యాక్స్ మంది, ఐదు లక్షల మంది అయితే చూసేసారు ఆల్రెడీ. అందులో కింద కామెంట్లోనే ఏంటంటే సగం వరకు అయితే మొత్తం కూడా బ్యాడ్గా పెట్టారు. అది తప్పు మీది కాదు, నాదేనండి. ఏంటంటే ఫస్ట్ నేను ఇప్పుడు శ్రావణ శ్రావణ మాసం స్టార్ట్ అయింది, శుక్రవారం ఫస్ట్ శుక్రవారం అనండి. సో ఇప్పుడు వేసుకున్న డ్రెస్ నిన్ననే వేసుకుంటే బాగుండే కదా అని అనిపించింది తెలుసా. సో ఇంకోసారి ఇలాంటి తప్పు అనేది రిపీట్ అయితే చెయ్యను. సో అందరు ఎవరైనా ప్లీజ్ నన్నైతే క్షమిస్తారనేసి అనుకుంటున్నాను. ఇదైతే నేను చేసిన మిస్టేక్ అని ఏం కాలేదండి. మార్నింగ్ నేను ట్యాబ్లెట్ వేసుకుంటాను, థైరాయిడ్ ట్యాబ్లెట్. సో అందువల్ల నేనైతే పూజ డైలీ నేనైతే పూజ చేయను, ఎందుకంటే పిల్లల్ని రెడీ చేసి వాళ్ళని పంపించేసరికి నాకు టెన్ ఓ క్లాక్ అయిపోద్ది. ఇల్లంతా క్లీన్ చేసి స్నానం చేశాక నేను ఫుడ్ అనేది తీసుకుంటాను కాబట్టి మా హస్బెండ్ అయితే పూజ చేసేస్తారు. తను పూజ చేసిన తర్వాత ఇంకా నేను ఇంకా నార్మల్గా ఒక్కోసారి పని ఎక్కువ ఉన్నా కూడా ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను. ఎందుకంటే ట్యాబ్లెట్స్ ట్యాబ్లెట్ వేసిన ఒక వన్ అవర్ వరకు అయితే ఏదైనా ఒకటి కడుపులో అనేది పడిపోవాలండి, ఎందుకంటే థైరాయిడ్ ట్యాబ్లెట్ కాబట్టి. అసలే నేను వీక్గా ఉన్నాను, ఇంకా నేను టెన్ టెన్ థర్టీ లెవెన్ అయిపోద్ది ఒక్కోసారి. అందుకోసమే మా హస్బెండ్ మంచిగా చేసేస్తారు. నేను క్లీన్ అన్నీ చేశానండి. అది కూడా నైట్ డ్రెస్ వెయ్యక ముందు ఒక క్లాత్ అనేది ఉంటుంది. సో అంటే మేము పూజ చేసేటప్పుడు ఏంటంటే ఒకటి సెపరేట్గా క్లాత్ అనేది అది వేసుకొని మరి ఆ పూజ అనేది చేస్తుంటామండి. అది నేను ఆల్రెడీ పూజ చేసేసాను. చేసిన తర్వాత ఏం చేశానంటే ఆ పూజ నేను కొంచెం పూజ చేసినప్పుడు మా హస్బెండ్ ఎలా చేశారు కాబట్టి నేను శ్రావణ మాసం కాబట్టి ఫస్ట్ శుక్రవారం నేను కూడా కొంచెం చేశాను. కానీ నేను చేసేటప్పుడు వీడియోనే తీయలేదు, ఎందుకంటే మళ్ళీ డిస్టర్బ్ అయిపోవద్దు అనేసి నేను మంచిగా ప్రశాంతంగా చేసేసుకున్నాను పూజ. తర్వాత ఏం చేశానంటే ఇంకా అంతా అయిపోయింది కదా, చిన్న చిన్న క్లిప్స్ తీసేసుకుందాం అనేసి నేను జస్ట్ అది కొత్త నైట్ డ్రెస్ అని ఆ రోజు ఇంక యూజ్ చేశాను కదా అనేసి కొత్త నైట్ డ్రెస్ మాత్రం వేసుకున్నాను. ఇది నేను చేసిన మిస్టేకేనండి. ఇంతకుముందు పూజ చేసేటప్పుడు నేను మంచిగానే వేసుకున్నాను, అది నేను మళ్ళీ వీడియో షూట్ చేసి పోస్ట్ చేయడమే నేను చేసిన పెద్ద పొరపాటు. బట్ నైట్ డ్రెస్లో అయితే నిజానికి తప్పేనండి. అలానే ఇంకోటి ఏంటంటే డ్రెస్ వేసుకోవచ్చని. ఇలాంటి డ్రెస్ వేసుకుంటే ఇంకా బెటర్ అనిపించింది నాకైతే. అప్పుడు ఇంకా వేసుకోలేకపోయాను, ఇంకేం కాదండి. సో మళ్ళీ ఈ వీడియో చూసి ఆ వీడియోకి అయితే కామెంట్ అయితే పెట్టకండి ఇంకోసారి అయితే అస్సలు అంటే అసలు వేసుకో. అది కూడా శ్రావణ మాసం నైట్ డ్రెస్ వేసుకుని వీడియో పోస్ట్ చేయడం మాత్రం చాలా అంటే చాలా రాంగ్. అందులో నేనైతే పెట్టాను అనమాట. సో ఇంకోసారి అయితే ఇది రిపీట్ అనేది అవ్వదు. ఎందుకు ఇంత ఫాస్ట్గా చెప్తున్నానంటే ఇది ఒక అలవాటు అనమాట, ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా మాట్లాడుతూ ఉండాలి. ఇదేనండి. అండ్ ఇంకోటి ఏంటంటే పాపకి ప్రజెంట్ ఎలా ఉంది, పాపకి అయితే ప్రజెంట్ కొంచెం పర్లేదు. ఇప్పుడు ఏంటంటే ఫీవర్ వచ్చింది, ఇప్పుడు కూడా ఇంట్లోనే ఉంది. ఫీవర్ వచ్చేసి కొంచెం వామిటింగ్ అయితే అయిపోయినాయి కాబట్టి ఇంట్లోనే ఉందండి. తనకి ఏంటంటే బాగా దిష్టి తగిలినట్టుంది. నిజానికి చెప్పాలంటే దిష్టి బాగుంది, అందరూ అంటున్నారు దిష్టి ఉందనేసి. అదేని ఇంకా దిష్టి అనేది తీసేయాలి, ఇదేనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మా అమ్మ కూడా తనకి బాగాలేనప్పుడు మా అమ్మ ఎప్పుడైతే పాపకి బాగాలేదో అప్పుడు వెంట వెంట అందరు కూడా వీడియో కాల్ చేసి చూపించేసింది అనమాట. ఆ వీడియో క్లిప్స్ అన్నీ మీకు పెడతాను. మా అత్తయ్యతోని, తర్వాత మా అమ్మకి, తర్వాత మా తమ్ముడికి, తర్వాత మా చెల్లికి, తర్వాత మా మరిదికి, వీళ్ళందరూ కూడా రిపీట్ కాల్ చేసి అందరు కూడా చూపించింది అప్పుడేనమాట. వాళ్ళు చెప్పకుండా డైరెక్ట్ వీడియో కాల్ చేస్తే వాళ్ళ మాటలన్నీ కూడా మీకు ఇక్కడ రికార్డ్ అయితే నేను పెడతానండి, అవి అయితే చూడండి అనమాట. సో అందులో మా అమ్మ కూడా ఒకవేళ నా మీద ప్రేమ లేకుంటే కనుక మా పాపకి అట్లా అవ్వడం వెంటనే కన్నీళ్ళైతే కార్చేసింది, ఏడ్చేసింది తెలుసా మా అమ్మ అయితే. సో అర్థం చేసుకుంటారు అనుకున్నాను. ఈ
ఇప్పుడు నేను చూపిస్తున్న క్లిప్స్ అన్నీ కూడా ఇప్పుడు కాదండి, అంటే పాపకి ఇన్సిడెంట్ అయిన సెకండ్ డే అనమాట ఇవి. అప్పుడు వీడియో కాల్స్ అండి, వెంట వెంటనే కాల్ చేసి ఇంకా వాళ్ళు కూడా కాల్ చేయడం, ఇలా నేను వీడియో పెట్టిన తర్వాత అందరు కూడా అండి చాలా బాగా రిసీవ్ చేసుకుని అందరు పెట్టారు. ఇక్కడ మా మరిది కూడా కాల్ చేశారు, తర్వాత మా తమ్ముడు.
ఇలాగే ఉన్నా ఇలాగే ఉన్నా డబ్బు తీయాలా?
తీమి తీమి. అయ్యో! ఏమైంది?
తగిలిపోయి అంటే బెడ్ది నేను నీళ్ళు తాగడానికి వచ్చినాను లోపలికి లోపలికి వచ్చినాయి.
ఎలాగా? నీళ్ళు ఇంటి లోపలికొచ్చాయా?
ఆ,
మరి నీకు దెబ్బ ఎలా తగిలింది?
నేను జారి పడ్డాను నీళ్ళు తాగ.
జారి పడి
ట్రయాంగిల్ అది గుడ్డు.
అయ్యో! అది గుద్దుకుందా? ఎప్పుడు? ఎప్పుడైంది?
ఇంత రక్తం వచ్చేసింది మామ.
ఎప్పుడు ఎప్పుడైంది?
ఆమ్, సాయంత్రం.
ఏది కట్ అయిపోయింది ఇది ఎలాగా?
లోపల బోను.
బోన్ కట్ అయిపోయింది.
బోన్ ఇరిగిందా?
ఆ, ఇది అని అంతే. అప్-
ఎక్కడ పడిపోయిందమ్మా?
बस
అది వర్షం వచ్చింది కదా, ఆయా?
थोड़ा थोड़ा
ఇంత వర్షం వచ్చేసింది, స్కూల్ మొత్తం నానిపోయింది.
परेशान करना है ऐसा क्या कुछ दाल बने सब्जी बने
ఉమ్, అప్పుడు కొత్త పెట్టినట్టు మళ్ళీ ఇంట్లో మొత్తం నీళ్ళు వచ్చేసాయి. డోర్ వేయలే, హవా వస్తుందని గాలి వస్తుందని.
इतना बनाया आपने
మళ్ళీ నీళ్ళు తాగడానికి వెళ్తే గట్టి పడ్డు, జారి పడ్డు.
ना मैं खिला दूंगी।
నీళ్ళు వచ్చి నేను సైడ్కి వస్తే అక్కడ కూడా నీళ్ళు వచ్చేసి జారి పడ్డాను. వెనకాల నుంచి ఎక్కడ తగిలింది, ముందుకు తగిలింది.
వస్తుంది.
సరే.
అవి కూరగాయలు ఉన్నాయి కదా ముందర.
మొత్తం ఇల్లు మొత్తం రక్తం రక్తము.
ఎప్పుడు తగిలింది?
మమ్మీ కూడా ఏడ్చేసింది.
ఆ?
మమ్మీ ఏడ్చేసింది.
ఉమ్.
మళ్ళీ డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళిన డాడీ వచ్చినాడు డ్యూటీ నుంచి.
ఉమ్.
ఏడుస్తానువా?
లేదు.
ఏడుస్తానువా? అమ్మమ్మ ఏడుస్తానువా? నాని ఫస్ట్ చెప్పింది. నాని మార్నింగ్ ఫోన్ చేసింది. మళ్ళీ కుట్లు కడతామని అన్నారు. ఆ నాకు భయం వేసేసి డాడీ వెనకాలకి వచ్చేసాను నేను. అమ్మమ్మ ఏం వేస్తావు?
కాదు, అంత టెన్షన్ అవసరం లేదు. ఎందుకంటే యాక్చువల్గా ఏంటంటే లోపల బ్లడ్ రాలేదు కదా.
ఆ?
ఏ చెప్పలే.
తీపి తినకూడదు.
పులుపు.
ఆహా! కందిపప్పు పెట్టొచ్చన్నారా?
కందిపప్పు కాదు కానీ ఇది ఎర్రపప్పు.
హ్మ్.
చూడు.
ఆ!
పడిపోయింది పిల్లలు స్కూల్లోనే అక్కడ.
ఉంది.
కడుపుకైతే మచ్చ ఇప్పటికే ఉంది.
ఆ లోపల ఉండిపోతది.
హ్మ్.
అందుకే కుట్లేస్తానన్నా కూడా వద్దులే అన్న నేను అలాగనే.
పిన్ని.
మచ్చ అలా ఉండిపోద్ది.
కాదు, నువ్వు కుట్లొద్దనడం అంటే డాక్టరు ఖచ్చితంగా ఎయ్యాలంటే ఎయ్యాల్సిందే.
అప్పుడు బ్లీడింగ్ వస్తుంటే వేసేస్తాను అన్నారు. వద్దు ఇది వేరేది ఇవ్వ- ఇవ్వండి చూద్దాం అన్నాను నేను. అద్దరు ఒక కుట్టు వేద్దాం అన్నాడు.
ఆహా!
అక్కడ ఏం కుట్టావు పిల్లకి, ఇంత రవ్వ ఘాటు గాని భయమేస్తుంది.
హ్మ్.
వామిటింగ్ చేస్తుంది మెయిన్ అక్కడ.
హ్మ్. ఆహా!
హాస్పిటల్ ఎళ్ళగానే అక్కడ వామిటింగ్ చేసి కళ్ళు తిరిగిపోయి నేను నాకు నిద్ర వచ్చేస్తుంది అన్నది.
ఆహా!
మరి ఎందుకంటే సార్ రక్తం మొత్తం పోయింది మరి.
అబ్బా! ఎంత భయమేస్తదబ్బా అసలు.
వామిటింగ్ అయిపోయింది, ఇంకా టెన్షన్ ఎక్కువ అయిపోయింది.
హ్మ్.
అది వామిటింగ్ ఇక్కడ వెళ్ళేసి వచ్చినాం హాస్పిటల్ నుంచి.
ఎళ్ళాడా రామన్న డ్యూటీకి? ఆహా!
అలా.
చాలా అయిపోయింది. సో మాడ
పడిపోన్నా.
అగో! అలాగైపోయింది కదమ్మా! పాప స్కూల్‌కెళ్ళాడు.
స్కూల్కి వెళ్ళాడు, తర్వాత వస్తాడు. నేను స్కూల్కి వెళ్ళా.
ఏడు చెప్పా అమ్మా నీకు ఎందుకు నూనె బుర్రకి రుద్దమని, బుర్రకి ఎలా నూనె ఈ నూనె అందుకని రుద్దమని.
నానమ్మ.
వెళ్ళరట.
బాగున్నావా?
నువ్వు
బాగున్నావా? పశువు తెలా చీరాల కడెట్టే ఏడు కోస్తుంది.
టాబ్లెట్లు వేస్తేనే తగ్గుతది కదా!
మంచి నూనె మంచి నూనె ఎందుకు వద్దు, నీళ్ళు వేసేసి ఇలా మర్దన చేసి రుద్దు.
హ్మ్.
ఆ.
రోజు బ్లాగ్లోనైతే ఇదేనండి, ఇంకేం లేదు. అలానే మీ మదర్ గారు ఏం జాబ్ చేస్తున్నారు అనేసి అడుగుతున్నారు కదా, మా అమ్మ అయితే జాబ్ అనేది ఏదో ఒకటి అండి, జాబ్ అనేది చెయ్యాలి కదా. మా తమ్ముడికి జాబ్ వచ్చినంత వరకు దానికైతే ఏదో ఆఫీస్లో అయితే జాబ్ చేస్తుందండి మెయిన్. సో రిసెప్షనిస్ట్ ఉంటారు కదా, అలా చేస్తుంది అనమాట. ఇదేని ఇంకా జాబ్ అనేది పెద్ద పెద్దగా ఏం కాదు, చిన్న జాబ్ అని. చాలామంది అడిగా అడిగారు కదా, నేను నేనైతే వ్రతం అయితే ప్రతిసారి అయితే చేస్తున్నానండి శ్రావణ శ్రావణ మాసంలో. సో అది నేను థర్డ్ వారం అయితే చేద్దామనేసి ఇంకా అప్పుడు చూడండి నేను నేనైతే శారీయే కట్టుకుంటాను. సో నాకు తెలియనివన్నీ కూడా నాకు తెలియజేశారనమాట. ఎందుకు కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉంటాయి కాబట్టి ఇలా ఇంకా వీడియో ద్వారా అయితే తెలుసుకుంటాము అంతేని, ఇంకేం లేదు. బట్ మంచిగా మా ఫ్యామిలీ అందరూ ఎంత కలిసి అయితే ఉంటాము. సో ఈ వీడియోలో చాలా మందికి అయితే క్లారిటీ అయితే వచ్చిందనేసి అనుకుంటున్నాను. అండ్ నైట్ డ్రెస్ గురించి కూడా మళ్ళీ కామెంట్ అయితే పెట్టకండి, ఇదేనండి నేను. ఎందుకంటే మళ్ళీ ఇంకోటి ఏంటంటే పసుపు కాలు ఎడమ కాలుకు పెట్టుకోకూడదు, ఫస్ట్ కుడి కాలుకు అంటున్నారు, అది కూడా నాకు తెలుసు అండి. మీరు గమనించండి, ఆ షార్ట్ వీడియోలో ఆల్రెడీ నేను పసుపు పెట్టేసుకున్నాను. సో అన్ని పూజ అయిపోయిన తర్వాత జస్ట్ ఇలా పెట్టేసి మాత్రమే చూపించాను అంతేనమాట, ఇంకేం లేదు. సో ఈ రోజు బ్లాగ్ వచ్చేసి ఇదే. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching my channel. Bye friends.